आयन्ति।
యథా మాసా అహర్చరం
एवं मां ब्राहि प्रमापद्यस्व।
భూర్భువస్సుపరితి వా ఏతాస్తిస్రో వ్యాహృతయः
तासामहस्मै तां चतुर्थी
మాధవశ్చ ప్రవేదయతే తద్బ్రహ్మ
मह इति स आत्मा
అంగాన్యన్యా దేవతాః
भूरिति वा अयं लोकाः
భువ ఇత్యంతరిక్షం
सुवरित्यसो लोकाः
మహ ఇత్యాదిత్యః ఆదిత్యేన
आदित्येन वाव सर्वे लोका महीयन्ते।
భూరితి వా అగ్నిః సుపరిత్యాదిత్యः
भुव इति वायुः मह इति चन्द्रमाः
చంద్రమసా వావ సర్వాణి జ్యోతిగుం మహీయంతే భువ ఇతి సామాని
भूरिति वारुचाः सुवरिति यजोगंसि। కడసి అడగండి బ్రహ్మణా వావ సర్వే వేదా మహీయంతే।
మహ ఇతి బ్రహ్మ భూరితి వై ప్రాణః
భువ ఇత్యపానः
సుపరితి వ్యానః మహ అన్నేన వావ సర్వే ప్రాణా మహీయంతే
మా ఇత్యన్నం తా వా ఏతా శతస్రచతుర్థా
చతస్రశ్చతస్రో వ్యాహృతయः తవేతద్బ్రహ్మ
వాయో వేద సర్వే స్మై దేవా బలిమావహంతి.
స య ఏషోऽन्तర్హృదయ
మేడ ఎర్రియా ఇలా పైకంటే ఎక్కు.
ఈ ఈ పక్కదులే, ఆ పక్క ఆ పక్క
ఆకాశः తస్మిన్నయం పురుష
శాంతి సమర్థమమృతం
ఇతి ప్రాచీనయో నక్షత్రాణి
ఆపవోషధయో వనస్పతయ ఆకాశ ఆత్మ. ప్యాకెట్లు కూడా ఉంటాయి చూడు, రెండు పాల ప్యాకెట్.
ఇత్యతి భూతం
పాంతేనైవ పాంతగ్స్పృణోతీతి
ఓమితి బ్రహ్మ
ఓమితి దగం స. ఎవరికి పంపించినారు?
ప్రవదనే చ అగ్నిహో అగ్నిహోత్రం చ స్వాధ్యాయ వదనే చ మానుషం చ స్వాధ్యాయ ప్రవదనే చ ప్రజాయ స్వాధ్యాయ ప్రవచనే చ ప్రజనశ్చ స్వాధ్యాయ ప్రవదనే చ సత్యమితి సత్యవచారాధీతరః.
రవికాంత్ సారు వద్దు, దండిగా అయిపోయారు.
అన్నం విరాట్ విరాజీవాన్నాధ్యమవరుంధే అన్నం బహుకుర్వీత తద్వృతం ఆపోవా అన్నం అని వేదంలో చెప్పబడింది. ప్రత్యేకించి అహోబిల క్షేత్రంలో గయాయాం అయుతం భుక్తం ప్రయాగే లక్ష భోజనం కాశ్యాం చైవ ద్విలక్షంతు గ్రామమేష అసో అహోబిలే అని చెప్పింది. అంటే గయా అనే క్షేత్రంలో లక్ష మందికి అన్నదానం చేసిన, ప్రయాగ అనే క్షేత్రంలో వేల మందికి అన్నం చేసిన, కాశీ అనే క్షేత్రంలో వందల మందికి అన్నం దానం చేసిన, ఈ అహోబిల క్షేత్రంలో ఒక్క పిడికిడి దానం చేస్తే దానికి సమానం అని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. కనుకనే ఈ ఒక్క అన్న కైంకర్యం అనేది దీనికి నారాయణ సేవ అని పేరు. ఈ ఒక్క అన్న అన్నిట్లో విశేషమైనది గొప్పది ఏదంటే ఈ అన్నదానమే. ఈ ఒక్క అన్నదానం అనేది అహోబిల క్షేత్రానికి ప్రత్యేకించి ఒక వ్యవస్థ. అనగానే అక్కడ అహోబిలంలో ప్రతి ఒక్క సత్రము, ప్రతి ఒక్క కులస్తులు అక్కడ సత్రం కట్టి వారు ప్రతినిత్యం అన్నదానం చేస్తున్నారు. ఆ విధంగానే ఇక్కడ మన దేవుని ఎక్కడెక్కడ పోతే ముఖ్యమైన ఊర్లో మన ఏడీ గారు రవికాంత్ చౌదరి ద్వారా రంగారావు అని ఒక గొప్ప భక్తుడు ఉన్నవారు, వారు ఇప్పుడు మనలో లేరు. వారు ఇటువంటి కైంకర్యానికి నాంది పలికి ఆనాటి నుంచి బహువిధమైన కైంకర్యం భగవంతునికి సేవ చేసినారు. వారి యొక్క జ్ఞాన జ్ఞాపకార్థంగా మీరందరూ కలిసి ఒక బృందం ఏర్పడి ఈ ఒక అన్నదాన కైంకర్యాన్ని భక్తులకి ఇస్తున్నారు కనుక వారు భక్తులు అందరూ క్షేమంగా ఉండాలని చెప్పి లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రార్థించి ఈ యొక్క అన్నదాన కైంకర్యాన్ని ప్రారంభిస్తున్నాం.
ఆ స్వామి, మేము కూడా దీంట్లో పాల్గొనొచ్చా? అంటే ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం కానీ.
ధారాళంగా పలుకోవచ్చు. సారీ, మీరు ఎవరైనా ఉంటే కూడా వీరిని మాట్లాడితే సంప్రదింపు చేస్తారు.